KS23 channel ప్రేక్షక దేవుళ్లకు KONDA SREENIVASU హృదయ.
మన ఇళ్ళల్లో ఇంటి చుట్టుపక్కల పరిసర ప్రాంతాలలో ఇప్పుడు కొబ్బరి బొండాలు తాగుతాం, పడేస్తాం, వదిలేస్తాం అట్లే. టీ కప్స్ కానీ ఏదైనా సరే వేస్ట్ మెటీరియల్ 1 వీక్ కంటే 10 డేస్ అయితే కూలర్స్ ఉంటాయి. కూలర్స్ కానీ టైర్స్ కానీ వాడి పడేసిన వేస్ట్ మెటీరియల్ ఏదైనా మన ఇంటి పైకి వెళ్తే ఖచ్చితంగా టెర్రస్ మీద ఇవన్నీ వేస్ట్ మెటీరియల్ ఉంటుంది. మీరు ఒకసారి ఇంటికి వెళ్ళిన తర్వాత అబ్జర్వ్ చేయండి, ప్రతి దాంట్లో వాటర్ ఉంటాయి. ఎందుకంటే మొన్నదాకా వర్షాలు పడ్డాయి కాబట్టి ఒక చిన్న స్పూన్ ఆఫ్ వాటర్, ఒక చిన్న స్పూన్ వాటర్ దాంట్లో 1 వీక్ కంటే ఎక్కువ స్టాగ్నేషన్ అయిపోతే దాంట్లో మనకు డెంగ్యూ మస్కిటోస్ బ్రీడ్ చేసి 1 వీక్ నుంచి 10 డేస్ టైంలో మనకు అడల్ట్ మస్కిటోస్ పెద్ద దోమలు అయిపోతాయి అన్నమాట ఆ ఎగ్స్ పెడితే నీళ్ళల్లో. అందుకని మనకు ఏమీ అవసరం లేకపోతే అవన్నీ కూడా బోర్లించి పెట్టుకోవాలి. ఇప్పుడు ఓవర్ హెడ్ ట్యాంక్స్ ఉంటాయి, ఓవర్ హెడ్ ట్యాంక్స్ మీద కూడా ఖచ్చితంగా కవర్ ఉండాలి.
కింద సంప్స్ ఉంటాయి, డ్రమ్స్ కొంచెం చిన్న చిన్న కాలనీస్లలో అయితే వాడు స్టోర్ పెట్టుకుంటారు. డ్రమ్స్ కానీ, సిస్టమ్స్, తొట్టిలు, సిమెంట్ తొట్టిలు కానీ, వాటి మీద ఖచ్చితంగా కవర్ కానీ, క్యాప్ కానీ, ఏదైనా క్లాత్ కానీ దోమ వచ్చి గుడ్లు పెట్టకుండా చూసుకోవాలి. ఎందుకంటే అది పెద్ద దోమ అయిన తర్వాత దాన్ని చంపడం కష్టం కాబట్టి prevention is better than cure. మనం వ్యాధి వచ్చిన తర్వాత పరిగెత్తడం, హాస్పిటల్కి వెళ్ళడం, మన టైం వేస్ట్, మనీ వేస్ట్, అన్నిటికంటే మనం వ్యాధి రాకుండా చూసుకుంటే మనల్ని మనం రక్షించుకున్న వాళ్ళం అవుతాం. కాబట్టి మన పిల్లలకి తొందరగా డెంగ్యూ కానీ, మలేరియా కానీ, చికెన్ గున్యా తొందరగా చిన్న పిల్లలకి కానీ, పెద్దవాళ్ళకి 60 ఇయర్స్ పైన ఉన్న వాళ్ళకి తొందరగా ఎఫెక్ట్ అవుతుంది. ఇమ్యూనిటీ పవర్ తక్కువ ఉంటుంది కాబట్టి మన ఇంట్లో పెరిగే దోమలతోటే మనకు డెంగ్యూ కానీ, చికెన్ గున్యా కానీ, మలేరియా కానీ వస్తుంది. ఫ్రెష్ వాటర్తో మనకు చుట్టుపక్కల నాలాలలో కానీ, ట్యాంక్స్లలో కానీ, చెరువులలో, మిగతా డ్రైన్ వాటర్, సీవేజ్ వాటర్లో పెరిగే వాటితోటి మనకు డెంగ్యూ, మలేరియా, చికెన్ గున్యా రాదు. Only nuisance mosquitoes, Culex mosquitoes. అందుకనే మనం ఏం చేయాలంటే ఇప్పుడు ఫ్లవర్ పాట్స్ ఉన్నాయి, కింద వాటర్ పెట్టుకుంటాం, వాటర్ వస్తాం, అవి ఎప్పుడు క్లీన్ చేయాలి. అందుకని ఏంటంటే మనం వారానికి ఒకసారి మన ఇంట్లో ఉన్న నీటి నిల్వలు అన్నీ తీసేసి dry day, dry day dry day అని చెప్పి మన గవర్నమెంట్ నుంచే ఉంది. వారానికి ఒకసారి మన ఇంట్లో ఉన్న నీటి నిల్వలను అన్నీ తీసేసి మళ్ళీ ఫ్రెష్ వాటర్ పెట్టుకోవాలి. కింద క్లాత్ తోటి తుడిచేసి మళ్ళీ ఫ్రెష్ వాటర్ నింపుకుంటే మనల్ని మనం రక్షించుకున్న వాళ్ళం అవుతాం. వారానికి ఒకసారి నీటి నిల్వలు లేకుండా చూసుకోవాలి. అది ఒకటి మీరు బండ గుర్తు పెట్టుకొని.
దోమల ఉత్పత్తి కేంద్రాలు ఎక్కడా లేవు, మన ఇంట్లోనే ఉన్నాయి. వీటిని కనుక మనం కొంతవరకు కంట్రోల్ చేస్తే దోమలు తగ్గుతాయి. లక్షల సంఖ్యలో గుడ్లు పెట్టి లక్షల సంఖ్యలో దోమలు వస్తున్నాయి. మన ఇంటి దగ్గర నుంచే తయారవుతాయి కాబట్టి మన ఇంటి దగ్గర కొంత కంట్రోల్ చేస్తే ఈ దోమలు తగ్గిపోతాయి అనేది అవేర్నెస్ ప్రోగ్రాంలో కీలక పాత్ర.
ఎందుకంటే మీరు లేడీస్ ఎక్కువ ఈ వాటర్ తోటి డీల్ చేసేది, ఇంట్లో వర్క్ ఇదంతా మీరే ఉంటారు కాబట్టి మీకు చెప్తే మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత చూడండి, పక్క పైన ఈ వేస్ట్ మెటీరియల్ ఇదంతా ఉంటుంది. అంత ఈజీగా పడేయరు మన వాళ్ళు. దేనికన్నా అవసరం ఉంటుందని అట్లే పెట్టుకుంటారు. అవసరం లేకపోతే బోల్డించి పెట్టుకోండి. వాటర్ నిలబడకుండా ఉండాలి. ఇప్పుడు రోల్ ఉంటుంది, మనం చట్నీ రుబ్బుకునేది, దాంట్లో కూడా ఖచ్చితంగా ప్రాబ్లం ఉంటుంది. దాంట్లో బోల్ వేయలేం కాబట్టి ఒక సైడ్ కన్నా పెట్టుకోవాలి. నీళ్ళు, వర్షం నీళ్ళు పడని ప్లేస్లోనన్నా పెట్టుకోవాలి. వారానికి ఒకసారి మన ఇంట్లో ఉన్న నీటి నిల్వలన్నీ తొలగించి ఫ్రెష్ వాటర్ పెట్టుకోండి. అవును సార్, ఇది చూడండి,
లార్వా ఎలా వస్తుంది, దోమ ఎలా తయారవుతుంది
అది కాదు రాజు పెద్దగా ఉన్నారు.
ఇది లార్వా. మనకు దోమ వచ్చి వాటర్లో గుడ్లు పెట్టిన తర్వాత మనకు ఫస్ట్ లార్వా, తర్వాత ప్యూపా. ఇది చూడండి, దీంట్లో నల్లగా ఇది కనిపిస్తుంది కదా,
చూడండి.
ఇది మనకి ఈరోజు ఆఫ్టర్నూన్ కానీ రేపు మార్నింగ్ వరకు దోమ అయిపోతుంది. మనకు దోమ వచ్చి గుడ్లు పెట్టి లార్వా, ప్యూపా, మళ్ళీ అడల్ట్ పెద్ద దోమ కావడానికి వారం నుంచి 10 రోజులు టైం పడుతుంది. కాబట్టి వారానికి ఒకసారి క్లీన్ చేస్తే దాన్ని మధ్యలోనే మనం దాని లైఫ్ సైకిల్ని కట్ చేసిన వాళ్ళం అవుతాం, దాన్ని పెరగకుండా చూసిన వాళ్ళం అవుతాం.
మీరు చదివితే బాగుంటుంది.
కాబట్టి వారానికి ఒకసారి మన ఇంట్లో ఉన్న వాటర్ స్టాగ్నేషన్ పాయింట్స్ ఏ ఉన్నా, వాటర్ చిన్న చిన్న సోర్సెస్ ఇవన్నీ వేస్ట్ మెటీరియల్ ఏది ఉన్నా దాన్ని తీసేసి పడేసేయండి, అయిపోద్ది. ఏమైనా వాటర్ అవసరం ఉంటే బోల్ నుంచి దాని మీద క్లాత్ కానీ కవర్ కానీ ఏదన్నా కవర్ అయ్యేటట్టు చూసుకోండి. దోమ వచ్చి గుడ్లు పెట్టకుండా చూసుకోవాలి. ఓకేనా అండి?
ఈ దోమలు చెరువుల్లో బాగా వాళ్తాయి కదమ్మా, లేర్లు లేర్లుగా. ఆ గుడ్డు తినేయటం కోసం చెరువుల్లో ఇవి వదులుతున్నాం.
కెమికల్ స్ప్రే చేస్తే మనకి ఎన్విరాన్మెంట్ కూడా ప్రాబ్లం అవుతుంది కాబట్టి ఇది బయాలజికల్ మెథడ్ అనమాట. వీటికి ఫుడ్డే ఇవి, ఇంతకంటే ఎక్కువ సైజ్ పెరగవు. వీటికి ఫుడ్డే లార్వా, ఇవి మస్కిటో లార్వా తినే బతుకుతాయి అనమాట. ఇవి రిలీజ్ చేస్తాం అన్నమాట. ఇవి రిలీజ్ చేస్తే అవి తినేస్తాయి. మనకు కెమికల్ ఫ్రీగా కూడా ఉంటుంది కాబట్టి బయాలజికల్ మెథడ్లో మనం ఫిష్ రిలీజ్ చేస్తాం కంపల్సరీ. ఇప్పుడు కొంచెం డర్టీ వాటర్ అట్లాంటి ఉన్న ప్లేస్లలో మనం ఆయిల్ బాల్స్ రిలీజ్ చేస్తాము.